ఫ్రెండ్స్, ఈ ఫోన్ ఎక్కువగా హ్యాంగ్ అయిపోతా ఉందని చెప్పి ఒక పెద్ద ఆవిడ నా దగ్గరికి తీసుకొని వచ్చింది. ఫ్రెండ్స్, ఈ కంపెనీ వచ్చి రెడ్మీ, మోడల్ వచ్చేసి నోట్ 7 ప్రో 2019 మోడల్. దీని అయితే ఇప్పుడు అన్లాక్ చేస్తున్నాను చూడండి. జస్ట్ మనం అన్లాక్ చేయగానే ఏమని చూపిస్తుందో చూడండి. ఈ ఫోన్ లోపల అయితే మాల్వేర్ ఇన్స్టాల్ అయిపోయి ఉన్నది. ఈ మాల్వేర్స్ ఎలా ఇన్స్టాల్ అవుతాయంటే, మనం ఏదైనా తెలియని వెబ్సైట్లోకి వెళ్ళి, మామూలుగా చాలా మంది పైరసీ సినిమాలు చూసేదానికి కొన్ని వెబ్సైట్లు అయితే ఓపెన్ చేస్తుంటారు. అప్పుడు వాళ్ళకి తెలియకుండానే కొన్ని మాల్వేర్స్ అయితే మనకి పాపప్ అవుతాయి. వాటిని వీళ్ళు తెలియకుండా క్లిక్ చేసి ఇన్స్టాల్ చేసినట్టున్నారు. సో ఆ మాల్వేరే ఇప్పుడు ఇక్కడ మొత్తం మనకి షో అప్ అవుతా ఉంది. ఇప్పుడు మామూలుగా మనం అన్లాక్ చేసినప్పుడు ఇది రాకూడదు. ఈ విధంగా ఎందుకు వస్తాయని చెప్పేసి చాలా మంది పెద్దోళ్ళకి అసలు తెలియదు. అయినా సరే మినిమైజ్ చేసుకుని వాడేస్తా ఉంటారు. చిన్నపిల్లకాయలకి ఫోన్లు ఇస్తే ఏది పడితే అది గేమ్స్ ఇన్స్టాల్ చేయడంలో మాల్వేర్స్ కూడా ఇన్స్టాల్ చేస్తారు వాళ్ళకి తెలియకుండానే. ఇప్పుడు దీన్ని ఎలా రిమూవ్ చేసుకోవచ్చు అంటే, దీన్ని చాలా వరకు సింపుల్ గా సెట్టింగ్స్ లోకి వెళ్ళి యాప్స్ లోకి వెళ్ళాలా. మేనేజ్ యాప్స్ లోకి అయితే వచ్చేసాను. ఇక్కడ చూడండి, నా జీవితంలోనే చూడండి యాప్స్ అన్ని ఇక్కడే ఉన్నాయి. ఇప్పుడు ఈ ఫోన్ లో అనవసరమైన యాప్స్ అన్ని రిమూవ్ చేసుకుంటూ వచ్చేస్తాను. వాటిలో మనకి మాల్వేర్ కూడా అర్థమైపోద్ది. యాప్ లిస్ట్ లో నేను ప్రతి ఒక్కటి ఓపెన్ చేసి చూసాను. ఇది నేమ్ కూడా మోడిఫై చేసినట్టున్నది. అందుకని చెప్పేసి గేమ్స్ అన్ని వన్ బై వన్ అన్ని అన్ఇన్స్టాల్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఇప్పుడు మనం 2-3 యాప్లు అన్ఇన్స్టాల్ చేసిన తర్వాత పేరు బయటపడింది చూడండి. ఇదిగోండి, మనకి నాకు చూపించింది ఇదే యాప్. దీన్ని ఎత్తేస్తే ఇంకన్నీ సాల్వ్ అయిపోతాయి. ఈ ఫోన్ లో అనవసరమైన యాప్స్ అన్ని అన్ఇన్స్టాల్ చేసాను. ఇప్పుడైతే యాడ్స్ రావడం అయితే అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.